చేస్తాను, ఆ పని చేసిన తర్వాత కొన్ని పైసలు ఇస్తే, డబ్బులు ఇస్తే ఈ కాలేజీలో నేను చదువుతాను, లేదు ఈ కాలేజీలో నాకు వచ్చే ఏదో ఇక్కడ ఇంకేదో రూపంలో నాకు ఆదాయం వస్తే ఆ డబ్బులతోనే సరిపుచ్చుకుంటానని చెప్పేసి మనం కొంతమంది మనం సాటిస్ఫై అవుతుంటాం. కానీ ప్రశ్నించాలి. ఇక్కడ ఈ బోర్డు మీద పాఠం చెప్తా ఉంటే సరిగా అర్థం కాకపోతే వెనక నుంచి నాకు అర్థం కాలేదండి టీచర్, మీరు మరొకసారి చెప్పండి అని అంటే ఎక్కడ లెగిస్తే ఈ క్లాసులో ఉన్న డెబ్బై ఐదు మంది ఇక్కడ రాశారు అటెండెన్స్ అని డెబ్బై ఐదు మంది, ఈ డెబ్బై ఐదు మందిలో నేను ఒక్కదాన్నే లెగిస్తే నీకెందుకు అర్థం కాలేదని మళ్ళీ ఆయన ఏదో క్లాస్ పీకుతాడని చెప్పేసానో, ఆ టీచర్ ఏదో మాట్లాడుతుందని చెప్పేసానో, ప్రాక్టికల్స్ లో మార్కులు తగ్గిస్తుందనో, లేదు ఎగ్జామినేషన్ లో మార్కులు తక్కువ వేస్తుందనో ఇక్కడ నేను ప్రశ్నిస్తే నాకెందుకు ఈ సమస్య, ఫెయిల్ అయితే మళ్ళీ రాసుకుందాం, లేదా అర్థం కాకపోతే మళ్ళీ చదువుకుందామని ఇట్లనే ఉండడం అని అంటే ఇదే అత్యంత ప్రమాదమైన శత్రువు అంటాడు భగత్ సింగ్.
మీ అన్న కూడా.
అందుకోసమే భగత్ సింగ్ ఏం చెప్పాడు, భగత్ సింగ్ ఏం చేశాడు, భగత్ సింగ్ గురించి ఇక్కడ ఎందుకు చర్చించుకోవాలి? భగత్ సింగ్ పంతొమ్మిది వందల ఏడులో పంతొమ్మిది వందల ఏడు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తేదీ నాడు, ఇప్పుడు ప్రస్తుతం పంజాబ్ లో ఉంది, బంగా అనే గ్రామంలో, లాయల్పూర్ అనే జిల్లాలో, పంజాబ్ రాష్ట్రంలో భగత్ సింగ్ తను జన్మించాడు. అప్పటికే పంతొమ్మిది వందల ఏడు కంటే ముందు ఈ దేశ చరిత్ర మొత్తం నేను మీకు చెప్పడం నా ఉద్దేశం కాదు. ఈ భారతదేశంలోకి బ్రిటిష్ అనేవాళ్ళు, తెల్లవాళ్ళు అనేవాళ్ళు భారతదేశంలోకి వచ్చి ఈ మన భారతదేశాన్ని వాళ్ళ వలస దేశంగా మార్చుకొని ఈ దేశ సంపద మొత్తాన్ని రైల్వే మార్గాలేసి ఓడల ద్వారా, నౌకల ద్వారా ఈ సంపద మొత్తాన్ని ఇంగ్లాండ్ తరలించుకొని పోతున్న సందర్భంలో ఈ భారతదేశంలో అప్పటికే ఒక జాతీయోద్యమం జరుగుతూ ఉంది. మన భారతదేశానికి భారతదేశం అనే పేరు ఎప్పుడు వచ్చింది? నేను ఈ ప్రశ్న అడుగుతా, తర్వాత మీరు సమాధానం చెప్పండి. మన దేశం పేరు భారతదేశం కాదు. ఎవరు పెట్టారు భారతదేశం అనే పేరు? భారతదేశం అనే పేరు ఎప్పుడు వచ్చింది? భారతదేశం అనే ఎవరు పిలిచారు మొట్టమొదట? పంతొమ్మిది వందల ఏడులో భారతదేశానికి భారతదేశం అనే పేరు లేదు, ఇండియా అనే పేరు కూడా లేదు, హిందుస్థాన్ అనే పేరు కూడా లేదు. ఏదో సినిమాల్లోనూ అక్కడక్కడ పాకిస్తాన్ మీద యుద్ధం చేయాలంటే హమారా హిందుస్థాన్ అని అంటారు, అప్పటికి ఆ పేరు కూడా లేదు. సరే, అది నేను చెప్తాను. కానీ మన భారతదేశాన్ని ఇప్పుడు మన భారతదేశం పిలుచుకున్నాం కాబట్టి మన భారతదేశాన్ని ఆనాడు బ్రిటిష్ వాడు వచ్చి ఆక్యుపై చేసుకున్న తర్వాత ఈ దేశంలో ఒక స్వాతంత్రోద్యమం జరుగుతూ ఉంటే, జాతీయోద్యమం జరుగుతూ ఉంటే భగత్ సింగ్ ఆ వాళ్ళ నాన్నగారి కంటే ముందు వాళ్ళ నాన్న నాన్న అంటే వాళ్ళ తాతగారు వాళ్ళు అందరి దేశ స్వాతంత్రోద్యమంలో ఉంటారు. ఎంత ధైర్యవంతుడు భగత్ సింగ్ అని అంటే ఇక్కడ కూర్చొని ఓ పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల వయసున్న మనమే ఒక ప్రశ్నకి డౌట్ ఉంటే అడగడానికి భయపడితే, ఒక కాలేజీలో ఫీజు లేదంటే ఫీజు కోసం పోయి ఎందుకు తీసుకుంటున్నావు ఇంత ఫీజు అని అడగడానికి భయపడుతుంటే, నా స్కాలర్షిప్ రాలేదు ఇస్తావా లేదని ప్రభుత్వాన్ని నిలదీయడానికి భయపడుతూ ఉంటే, హాస్టల్లో నాణ్యమైన భోజనం పెట్టకపోతే ఈ నాణ్యమైన భోజనం పెడతావా లేదా నాకు అని చెప్పేసి అడగడానికి భయపడుతూ ఉంటే, ఇంత భయస్థులుగా ఉంటే, కానీ భగత్ సింగ్ చిన్న వయసులోనే, అతి చిన్న వయసులోనే ఈ దేశం కోసం ఆలోచించిన వ్యక్తి భగత్ సింగ్. ఎంత వయసు అంటే ఆరేండ్ల వయసు ఉన్నటువంటి పిల్లలు ఎట్లుంటారు మీరు చూడండి. ఆరేండ్ల వయసులో భగత్ సింగ్ వాళ్ళ అమ్మ విద్యావతి, భగత్ సింగ్ వాళ్ళ అమ్మ పేరు విద్యావతి గారు భగత్ సింగ్ని తీసుకొని పంజాబ్ రాష్ట్రంలో వాళ్ళు గోధుమ పంట వేస్తారు. ఆ గోధుమ పంట గోధుమ నారేస్తా ఉంటే ఆ గోధుమ నారేసే దగ్గరికి భగత్ సింగ్ని తీసుకొని పోతది వాళ్ళమ్మ. అక్కడ గోధుమ నారేస్తా ఉంటే ఆ గోధుమ నారుని ఎట్లా వేస్తున్నారు, ఎట్లా తీస్తున్నారని జాగ్రత్తగా పరిశీలన చేస్తాడు భగత్ సింగ్. వాళ్ళ అమ్మ దగ్గర పోయి అడుగుతాడు, అమ్మ అమ్మ అక్కడ ఏం చేస్తున్నారని అంటే, నాయనా భగత్, మనం గోధుమ గింజల్ని నానబెట్టి దమ్ము చేసి ఒక పొలంలో, ఆ పొలంలో వేసే విత్తనాలు అవి కలుపు మన మొక్కల్లాగా పెరిగినాయి. ఆ మొక్కల్లాగా పెరిగిన వాటిని తీసి పీకి మనం మన పొలంలో నాటేస్తా ఉన్నాం. నాటేసిన తర్వాత ఆ అన్నీ కూడా గోధుమ కంకులు వస్తాయి. ఆ గోధుమ కంకులు వచ్చిన తర్వాత గోధుమ కంకుల్ని మొత్తం కోసి ఎండబెట్టి తూర్పాలు కొట్టి బస్తాలకెత్తి ఆ గోధుమలన్నింటినీ మనం కొన్ని తీసుకొని మనం చపాతీలు చేసుకొని తింటాం, మన పక్క ఊరోళ్ళకి ఇస్తాం, ఇంకొక ఊరోళ్ళకి ఇస్తాం, దీన్ని బయటికి పంపుతాం అని చెప్పి వాళ్ళ అమ్మ చెప్పుద్ది. భగత్ సింగ్ ఏం ఆలోచిస్తాడు? సాధారణంగా మనం ఏమనుకుంటాం, ఎందుకో డౌట్ వచ్చిందిలే భగత్ సింగ్కి, అట్లా పంట వేస్తారో అందుకే అడుగుంటాడని ఇప్పుడు మీరు కూడా అనుకుంటారు. కానీ భగత్ సింగ్ ఏం చేస్తాడనంటే, తెల్లవారుజామున వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇంటి వెనక చిన్న పెరడు ఉంటే ఆ పెరడులోకి వెళ్ళి తను వాళ్ళమ్మ